ఒరే రే రే,
అడవిలోకి తేనె తుట్లు తీస్తాకొచ్చాము.
ఇప్పుడు చూసారు కదా నీళ్ళు, ఇది వచ్చేసి ముళ్ళ చెట్టు అనమాట. ఇది అడవిలో ఉంటుంది ఎక్కువ శాతం. ఇవన్నీ నీళ్ళు చూసారా. ఇంకొంతసేపు అయితే హాయ్ అండి అందరికీ. ఈరోజు మేము అడవిలోకి వచ్చాము. అంటే తేనె కోసం మళ్ళీ మేము వేటకొచ్చాం. వేటకొచ్చి తేనెకి వాటికి వీటికి అని చెప్పి ఒకసారి చెకింగ్ చేద్దామని నేను ఫస్ట్ టైం వస్తున్నాను మీతో పాటు. అయితే ముందు వెళ్ళిపోయారు, నేను వెనకబడిపోయాను అనమాట. అంటే నాకు ఫస్ట్ టైం కదా, అందుకని వెనకబడిపోయి ఇప్పుడే తీస్తున్నాను ఫస్ట్ టైం. ఇప్పుడు వెళ్ళి వాళ్ళతో మాట్లాడదాం, అంటే ఎట్లా తీస్తారు అని చెప్పి. అడవిలో ఇక్కడ మొత్తం చుట్టూ అడవే, ఇదంతా మామూలుగా లేదు అడవి అయితే. ఇంకా తీసేటప్పుడు మొత్తం క్లియర్గా రికార్డ్ చేస్తాను అనమాట. రే ఈడు వెళ్ళిపోయాడు మళ్ళీ అమ్మనే. వీడియో అంతా రికార్డ్ చేసిన తర్వాత వాయిస్ అయితే అంతగా రికార్డ్ అవ్వలేదు, క్వాలిటీ లేదని చెప్పి నేనే వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి, కొద్దిగా ఏమనుకోకండి. మేము అక్కడికి వెళ్ళిన తర్వాత మొత్తం బురద బురద ఉంది కింద అయితే అడవిలో. అంటే వాటర్ వచ్చి వెళ్తూ ఉంటాయి కదా, నది పక్కన అని చెప్పా కదా నేను. ఆ నది పక్కన అయ్యేటట్టుకి వాటర్ వచ్చి వెళ్ళి మొత్తం బురద బురదగా, అంటే కాలంతా దిగిపోతున్నట్టు అట్లా ఉంది. ఇంకా అక్కడ పీతలు చేపలు అవన్నీ ఉంటాయి కదండి. చేపలు అనేది నీళ్ళల్లో వెళ్ళిపోతాయి, పీతలు పైకి ఎక్కేస్తాయి అనమాట. ఇవి వచ్చేసి ఏటి పీతలు అంటారు మా సైడు. మీ సైడ్ ఏమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మీకు తెలిస్తే. మా సైడ్ అయితే చాలా రకాల పీతలు ఉంటాయి, అంటే అన్ని సైడ్లు చాలా రకాల పీతలు ఉంటాయండి. ఇది ఒక రకం అనమాట. ఇవి ఎక్కువ శాతం తింటారు ఏటి పీతలు అంటే, టేస్ట్ కూడా ఎక్కువ ఉంటాయి అంటారు. మనమైతే పీతలు అయితే తినం కదండి, పీతలు రొయ్యలు ఫిష్ అట్లాంటివి ఏం తినను నేను ఎక్కువ శాతం. ఏదో ఒక్కసారి ఏదైనా నచ్చితే తింటాను తప్ప అసలు ఏం తినను. ఇంకా నేనైతే ముసుగే చేసుకున్నా, తేనె తుట్టి కనపడింది తేనెది, అది ఈగలు వచ్చేసినాయి అనమాట. వీళ్ళు కదిపేశారు అప్పుడే, ఇంకా ఈగలు వచ్చేసినాయి. ఇంకా నేనైతే ముసుగేసుకున్నాను, మా వాడైతే ముసుగిచ్చేసాడు, ముసుగేసుకున్నాను. తనైతే తీయటానికి ట్రై చేస్తున్నాడు తేనె. మన పక్కన తేనె ఉంటుంది కదా, మనం ఆ చుట్టుపక్కల ఉన్నాం అనుకోండి తేనె తీసేటప్పుడు మొత్తం ఈగలన్నీ మన మీదకి వచ్చేస్తాయి. మనం అక్కడైతే ఉండకూడదు, కాకపోతే ఇంకా మాకు వేరే దారి ఏమీ లేదు కాబట్టి మేము అక్కడే ఉన్నాము. మేము అక్కడే ఉండటం వల్ల ఇక మా వాడు హాయ్ బాపట్ల దుర్గా గురించి చెబుతున్నాడు, ఇక నవ్వుకుంటున్నారు అందరూ. అంటే బాపట్ల దుర్గా అంటే మీకు తెలుసు కదా, మీరు ప్రతిసారి కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు బాపట్ల దుర్గా గురించి.
హాయ్ గాయ్స్,
ఇంకా వాటి గురించి చెప్పి కొద్దిగా కామెడీగా ఉంటుందని చెప్పి ఇక అందరూ చెప్పుకొని నవ్వుకుంటున్నాము. ఇక వాళ్ళైతే స్టార్ట్ చేశాడు, వెనకాలైతే ఆల్రెడీ స్టార్ట్ చేశాడు తీయటం. కొద్దిగా కష్టంగా ఉంటుంది, అంటే ఆ ఈగ కుడితే మొత్తం మొహం మీద అంతా ఇన్ఫెక్షన్ వచ్చేసినట్టు బొబ్బు బొబ్బుగా వాచిపోయి మొత్తం అన్నీ నొప్పులు వచ్చేస్తాయి కదండి. అందుకనే చాలా జాగ్రత్తగా తీయాలి దాని అయితే. తీసేవాళ్ళు ఎవరైనా కానీ చాలా జాగ్రత్తగా తీయండి, ఎందుకంటే ఒక్కసారి కుడితే అది ముళ్ళేదో ఇరుక్కుపోయిద్ది. ఆ ఇరుక్కుపోయినందుకు అసలు ఎంత నరకంగా ఉంటుందంటే, 1-2 కుడితే అంత ఇబ్బంది ఏమి ఉండదు. ఒకసారి మా ఇంటి దగ్గర ఒక చిన్న పిల్లోడిని ఇట్లాగే తేనె తుట్టి తీయటానికి వెళ్తే, అది వీళ్ళు అంటే పిల్లలు కదా, మరీ చిన్నపిల్లలు, ఒక 10 to 10 years ఉంటాయి అనుకుంటున్నాను నేనైతే.
తనకి ఆ ఈగలు మొత్తం వచ్చేసినాయి ఒకేసారి. అతను కండవా వేసుకొని, ఆ పిల్లోడు కండవా వేసుకొని పరిగెత్తుకుంటూ వస్తున్నా కూడా వెనకాల వచ్చి కుట్టినాయి అంట. అసలు మొత్తం ఒళ్ళంతా కుట్టేసి అసలు మామూలుగా కాదు, మొహం అంతా వాచిపోయి ఒళ్ళంతా వాచిపోయి అసలు మరీ భయంకరంగా అయిపోయాడంట పిల్లోడు అసలు బాగా. అసలు నేను అప్పుడు చూసి అనుకున్నా, అమ్మో అసలు తేనెకి వెళ్ళకూడదు అని చెప్పి అనుకున్నాను. కానీ నిన్న నేను ఎందుకు వెళ్ళాలనిపించి వెళ్ళాను అనమాట. అంటే మనకు కావాలి కదా, మనం కూడా తిన్నాము అంటే చాలా రోజులు అయిపోతుంది. నేను ఎప్పుడో చిన్నప్పుడు తిన్నా తేనె, ఇంకా మనం కూడా తిందామని చెప్పి వెళ్ళాను. అంతేగాని నేనైతే అంత రిస్క్ తీసుకోను అసలు. అదిగోండి చూశారు కదా తేనె, దానికోసం అది వచ్చేసి చిన్నది, అది తేనె కింద ఇంకోటి ఉంది చూసారా, అదైతే కింద పడేసి కాలుతో తొక్కాలంట. కాళ్ళల్లో ఏమైనా ఆనలు పుండ్లు అట్లాంటివి ఏమైనా ఉంటే తొందరగా తగ్గిపోతాయి, అసలు చాలా రికవర్ అయిపోతారంట. డాక్టర్స్ కూడా చాలామంది అన్నారంట, మరి నాకు తెలీదు, నాకు చెప్పారు కొంతమంది అయితే. అసలు చాలా తొందరగా రికవర్, అట్లా కింద పడేసి కాలుతో తొక్కేసేయాలి. ఇదైనా కానీ పెద్ద పెద్ద తుట్లు ఉంటాయి సార్, కొండ తేనె తుట్లు, మళ్ళీ కందిరీగ తుట్లు అట్ట అంటారు, వాటికి కూడా అట్లా తీసేసి కింద పడేసి తొక్కేసేయాలి. ఎమ్మనే తొక్కేస్తే మనకి చాలా మంచిది, కాలు వచ్చేసి రిలీఫ్ అయ్యిద్దంట ఎమ్మనే. అంటే ప్రెస్సింగ్ చాలా గట్టిగా ప్రెస్ చేస్తే దాంట్లోంచి కొద్దిగా తెల్లగా ఏదో వస్తుంది, దానివల్ల దానికి తునలు అట్లా ఉంటాయి కదా, వాటి వల్ల మన కాలుకి ఆన అట్లాంటివి అంటారు చూసారా, అవి ఏమీ రావు.
చచ్చింది మన ఎదకు చచ్చింది. మా నారాజు యూట్యూబర్ తేనె చుట్టూ అడిగాడు, తీస్తకొచ్చామండి చూడండి.
అది మీకైతే నాకే కొత్త కొత్తగా ఉంది చూడటానికి. అంటే నేను ఎప్పుడూ వెళ్ళలేదు అడవిలోకి అనేది, నేను ఇదే ఫస్ట్ టైం వెళ్ళాను.
తీయాల్సి వచ్చిందండి. అందుకని తీయాల్సి.
మళ్ళీ అదే వాళ్ళు నా చేతికే ఇచ్చారు పట్టుకోమని చెప్పి. ఈ వీడియో అయితే కంటిన్యూగా చూడండి, మీకు నచ్చింది. అట్లా తొక్కేసేయాలన్నమాట చుట్టూ, అట్లా తొక్కేస్తే మనకి ఏముండవు. అంటే నేనైతే తొక్కలేదు, అట్లా తొక్కేసేయాలన్నమాట.
ఉల్లి చూసిరా.
దీని మీద ఉన్నాయి మామూలు షార్ప్గా ఉండదు, గుచ్చుకుపోయి దూరికే అర్థం కావట్లా. ఏం చెప్పాలంటే ప్రాంక్. మీకు ఇట్లాంటి తేనె కావాలంటే రఫ్ ఆడేసింది. నాకే కొత్తగా ఉంది, నాకు అసలు చాలా భయం, కానీ మన వాళ్ళు ఉన్నారు అందుకనే. కానీ ఎక్స్పీరియన్స్ ఇదో దీంట్లో అసలు దూరం వెళ్తాను నేను. నా హైట్కి దీనికి అసలు సంబంధం ఉన్నాయి, కానీ ఇప్పుడు దీంట్లోనే వెళ్ళాలి, అదే మ్యాజిక్ అనమాట. ఇప్పుడు దూరే అయ్యి
ఇదిగోండి.
చేతులు పెట్టామండి అడవిలోకి వచ్చి.
మట్టే కనపడుతున్నారు దాంట్లో.
ఉయ్యాలన్నమాట ఇది. ఇది వచ్చేసి ఇంత పెద్ద ఉంది. అట్లా ఉండేది పరిస్థితి ఎదురెళ్తే. నేను మనం బ్యాక్ ఫార్వర్డ్లో ఉండాలి ఇప్పుడు.
వీడియో కష్టపడి అందరూ లైక్ చేయండి.
అందరూ చాలా లైక్ చేయండి, అప్పుడు వేరే వాళ్ళకి రికమెండ్ అయ్యిద్ది. మీరు లైక్ చేయడం వల్ల ఒక్కొక్క లైక్కి 10 to 15 members recommend చేసేది వీడియోని. ఇంకా తీస్తే నేను ట్రై చేస్తాను వీడియో. మీకు ఇట్లాంటి వీడియోస్ కావాలి అని చెప్తే నాకు, నేను ఇంకా మంచి మంచి కంటెంట్ తీయడానికి ట్రై చేస్తాను. మీకు ఇట్లా ఫారెస్ట్ క్యాంపింగ్, ఫారెస్ట్ వీడియోస్ లేదా ఇంకేమన్నా ఎక్సెట్రా ఎక్సెట్రా మీకు మంచి మంచి కంటెంట్తో మీకు ఎట్లాంటి కంటెంట్ కావాలి, ఎక్కడికి వెళ్ళి తీయాలి, అట్లాంటివి కూడా చెప్పండి సజెషన్ని. మేము తీయటానికే ట్రై చేస్తాము. మన గ్రూప్ చూశారు కదా, చాలామంది ఉన్నారు, మనకు చాలా సపోర్ట్ చేస్తారు అందరూ. మనం తీయడానికి ట్రై చేద్దాం అన్నీ. ఇప్పుడు చూసారు కదా నీళ్ళు, ఇది వచ్చేసి ముళ్ళ చెట్టు అనమాట. ఇది అడవిలో ఉంటుంది ఎక్కువ శాతం. ఇవన్నీ అయ్యా నీళ్ళు చూసారా, ఇంకొంతసేపు అయితే మోకాళ్ళ లోతు నీళ్ళు వచ్చేది, అంత హైట్ వచ్చేస్తాయి నీళ్ళు. ఎందుకంటే ఇది కాలువ పక్కన అడవి కదా, మామూలుగా ఫారెస్ట్ అయితే వేరుగా ఉంటుంది. ఈసారి పెద్ద ఫారెస్ట్కి వెళ్దాం. ఇది వచ్చేసి చిన్న అడవి. మామూలుగా అయితే ఇది కాలువ పక్కది అనమాట. కాలువ పక్కన లైన్గా ఉంటుంది ఈ అడవి. మనం ఇంకా లైన్గా వెళ్ళిపోవచ్చు అడవికి, కాలువ పక్కది కాబట్టి. మామూలుగా అయితే పెద్దగా ఎల్లడుపుగా అట్లా ఉంటుంది కదా అడవి, ఇక ఊర్లే ఉండవు. ఇది కొద్దిగా ఊరు పక్కన అనమాట. ఇవన్నీ ఇంకా బాగా వచ్చేస్తాయి నీళ్ళు, వాడు మోకాలు అంత వచ్చేస్తాయి దగ్గర దగ్గర నీళ్ళు అయితే. ఇక్కడ నడవటానికి కూడా ఉండదు. ఇక్కడ నక్కలు ఇంకా చాలా చాలా అడవి మ్యాక్సిమం కొన్ని కొన్ని పెద్దవి కాదు మరీను, ఈ హైట్లో సరిపోయేటి తిరిగేటి అంత అయితే ఉంటాయి. మరి అంత పెద్ద పెద్ద ఎక్స్పెక్ట్ చేయకూడదు మనం కూడా ఈ అడవిలో, ఎందుకంటే మనమే తిరగలేకపోతున్నాం నడిచి. అయ్యాడు తిరుగుతాయి నక్కలు అయితే మటు కంపల్సరీ ఉంటాయి, మనకు కనపడవు. నైట్ అయితే అట్లా అప్పుడు కనపడతాయి, ఇప్పుడైతే కనపడవు నక్కలు అవన్నీ. చూసారా, నేనే వంగి నడుస్తున్నా. 5.11 నాది, 5.11 12 సంథింగ్ నేనే వంగి నడుతున్నా. అట్లా మొత్తం నీళ్ళే ఎక్కువైపోతున్నాయి నీళ్ళు ఇంకా వచ్చేకుండా. సరే అయితే నేను బయటికి వెళ్ళిన తర్వాత మాట్లాడతాను. ఇటు తమ్మునేలు కాట్లకి ఇట్లా ఫోటోలు దిగాలి కదా, బయటికి వెళ్ళిన తర్వాత నేను ఎక్స్ప్లెయిన్ చేయడమే లేదు, మనకు అంత తెలియదు అడవి గురించి కూడా. కాకపోతే నేను మాట్లాడటానికి ట్రై చేస్తాను ఎక్కువ శాతం. సరే అండి, అయితే వీడియో తీయటం కొద్దిగా కష్టం అవుతుంది, ఎందుకంటే ఈ నీళ్ళు వచ్చేసినాయి మొత్తం. మనం తొందరగా వెళ్ళిపోవాలి బయటికి, చాలా అంటే చాలా తొందరగా వెళ్ళిపోవాలి, ఎందుకంటే మొత్తం నీళ్ళు వచ్చేసి బాగా మునిగిపోద్ది. సరే అయితే బాయ్ బాయ్ అందరికీ, bye, see you the next video. Thank you for watching అందరికీ. అందరూ లైక్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. మేము కొద్దిగా మంచిగా కంటెంట్ తీయడానికి ట్రై చేస్తాం, అంటే యూనిక్గా అందరూ తీసేటి కాకుండా మంచి మంచిగా వేరే వేరే టైప్లో తీయడానికి ట్రై చేస్తున్నాం. కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి వీడియోని కూడా, వేరే వాళ్ళకి రికమెండ్ చేస్తుంది అన్నమాట మీ వల్ల. Thank you for watching అండి అందరికీ, బాయ్ బాయ్.